ంగారెడ్డి గారు పొద్దుటూరు ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు వరదలారెడ్డి మీద కొండారెడ్డి మీద అవాకులు చవాకులు పెళ్ళినాడు అది ఏమంటే కొండను తవ్వి ఎలకన పట్టినాడు ఒక ఎవరో సర్వేరు ఐదు వేలు లంతం అడిగినాడని మున్సిపల్ ఆఫీసులో ఆ దాంట్లో పెద్ద తెలుసని ఆ అయ్యి దానిలో ఏమంటారు రిసిప్ట్లు ప్రింటు ఏదో కామనూర్లో జరిగినట్టు దొంగనట్లు కామనూరులోనే ప్రింట్ అయితున్నట్టు ఆయన మాట్లాడినాడు నిజంగా బంగారెడ్డి గారు మీరు పెద్ద గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఆరుసార్లు ఎమ్మెల్యేనా ఎమ్మెల్యే పెద్ద ఆయనను నానాక రకాలుగా మాట్లాడుతున్నావు ఆరుసార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు సంపాదించుకోవాలంటే కొన్ని వేల కోట్లు సంపాదించుకునేవాడు మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయినందుకు గవర్నమెంట్లో ఉన్నందుకు కొన్ని వందల కోట్లు సంపాదించారు కానీ నీ జోలికి ఇంతవరకు పెద్దన నీ చిత్తా విప్పలే ప్రమాణం చేయించారు సబ్ ఆఫీస్లో ఆఫీసులో ఉంటున్నావు ఒక్కసారి ఒక అధికారితో సబ్ రిజిస్టర్ ఆఫీసులో ప్రమాణం చేపించినాడు అన్ని ఆఫీసులు కాడ చేయించినాడా అన్ని ఆఫీసులు కాడ ఆయన కాపలా ఉంటాడా కరప్షన్ చేయకుండా దొంగ లంచం తీసుకోకుండా ఉన్నారానికి మీరు ఎంతవరకు ఉన్నారు గతంలో మీ ప్రభుత్వంలో అవినీతి జరగలేదా మున్సిపల్ ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులో జరగలేదా ఎంఆర్ఓను మీ ఇంట్లో పిలిపించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని ఎన్నో చేశారు గత పోయిన ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఎవరిని మీరు దగ్గర తీసినా అంతా ప్లేక మేలే అందరిని బెదిరించి చేసుకున్నావు ఈ రోజు మీకు ప్రజలు భయపడుతున్నారంటే ఇంకా నా మీద ఎవ్వలే కానీ ఫిర్యాదు చేయడం లేదు ఫిర్యాదు చేయడం లేదు ఉంటే రుజువు చేయండి ఇంకా ఆ భయంలోనే ప్రొద్దుపరు ప్రజలు బ్రతుకుతూ ఉన్నాను కాబట్టి దయచేసి మంగారెడ్డి గారు మీరు ఎమ్మెల్యే గురించి కానీ కొండారెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఉద్యోగుల గురించి నువ్వు చెప్పావు లంచం తీసుకున్నాడు అది ఎవరు దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది ఏసీబీ అని దానికి ఫిర్యాదు చేసినావు కాబట్టి కమిషన్ చేసినావు మేము ఇప్పించినావు సస్పెండ్ చేస్తారు అట్లాగే పెద్ద దృష్టికి ఎవరు వచ్చినా గతంలో ఎస్వీల మీద తినేవి సిద్ధార్థ కౌశల్ మీద తినేవి అవినీతి ఆరోపణలు చేసిన ఏకైక ఎమ్మెల్యే మా పొద్దురు ఎమ్మెల్యే వృధా రెడ్డి గారు తన సమీప బంధువు ఒక వన్ టౌన్ సిఐ విజయభాస్కర్ రెడ్డి అంటే ఆయన అవినీతి చేసినాడని చెప్పి సస్పెండ్ చేసేంతవరకు వదలలే సర్వేరు ఐదు వేలు లేని రఫీ గారు ఒక అంగడి పెట్టిన ఆ అంగట్లో ఎవరు మీరే మీ వైఎస్ఆర్ పనులు చేసుకుంటారు కానీ అది ఇంతవరకు పెద్ద దృష్టి పోలే ఆయన అందుబాటులో లేడు అసెంబ్లీ నుంచి వచ్చినాడు కాబట్టి త్వరలో ఆ విషయం కూడా మేము పెద్ద ఆయన దృష్టి తీసిపోతాం ఆయన అవినీతి మీద పెద్ద ఆయన చర్యలు తీసుకుంటాడని కూడా మాకు పొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం నీ యొక్క అవినీతి సామ్రాజ్యం ప్రస్తుతం కూడా నువ్వే వైస్ చైర్మన్ ఉన్నావు మీ చైర్మన్ కూడా మీ అమ్మ భీమునిపల్లి లక్ష్మీదేవి గతంలో అక్కడ అవినీతి జరగలేదా కోట్ల అవినీతికి పాల్పడినా దాంట్లో మీకు కూడా భాగం ఉంది అది చెప్పవా బిల్లులో ఇంతకుముందు మీరు చేసుకోలేదా దొంగ బిల్లులు గతంలో మీ ఎమ్మెల్యే పిఏగా ఉన్న ఆయన చిన్నకేశ్వరెడ్డి ఇవి ముఖ్యమంత్రి సహాయ నిధి

ఇలా జోలికి పోలేదు కదా పెద్ద ఆయనంగా ఈయన అవినీతి గురించి ఇంకా చర్యలు తీసుకోలేదు కాబట్టి ఆయన ఎగిరి ఎగిరి పడతాను అంతే ఎమ్మెల్యే ఎమ్మెల్యే నంద్యాల వరదాల రెడ్డి కానీ ఆయన కుమారుడు కొండారెడ్డి కానీ కాంట్రాక్టర్ విషయంలో కొంతమందిని బెదిరించారు కొంతమందిని రాజీ చేశారు చేశారంటారు దానిపైన ఏం చేస్తే ఏం చెప్తారు ఆయన కాదు ఏమన్నా ఆధారం ఉంటే చెప్ప కొండారెడ్డి బెదిరించడం కానీ పెద్ద ఆయన బెదిరించడం గతంలో వాళ్ళు బెదిరించారు కాంట్రాక్టర్ మున్సిపల్ కాంట్రాక్టర్లు తమ సమీప బంధు తమ సమీప బంధువు కౌన్సిలర్ ఇచ్చి ఆయనతో కూడా కమిషన్ తీసుకున్నారు మీరు ఒక కాంట్రాక్టర్ మదన్ పాపం ఆయన ఎక్కడ ఉండాలి పడికి వెళ్ళు పనులు చేసిన బిల్లులు తీసుకుని బంగారెడ్డి ఆయన ఇల్లు కట్టి అప్పులు కడుతున్నాడు ఇంకా అప్పులున్నాయి పదార్లు ఉన్నాడు వైఎస్ఆర్ మన వైశాఖ సుబ్బారావు అని ఒక ఆయన చనిపోయినాడు కదా అలాగే చనిపోతాడని కూడా పుతుడ్ లో పుకార్లు షికారులు అవుతున్నాయి ఈ మదన్ అనే కాంట్రాక్టర్ ఈయన అప్పులు ఈయన తీసుకున్నాడు డబ్బులు ఆయన కట్టుకుంటున్నాడు అప్పులేమో ఈయన మీద వేసినాడు బిల్లులు ఆయన చేసుకున్నాడు బంగారెడ్డి ఆయనేటు తట్టుకోలేక పుల్లలు తట్టుకోలేక మీకు కట్టడంగా కొన్ని బాకీలు ఉన్నాయి ఆయన భయపడి తిరగడం లేదా ఆత్మ చేసుకున్నాడు తెల్లు అది వాస్తవాలు తెలియాల్సింది గతంలో జరగలేదా గతంలో డీలర్లు మీరే కదా అది ఎత్తుకుంటే చాలా కుంభకోణాలు ఉన్నాయి గతంలో ఉన్న డీలర్లు ప్రస్తుతం వైఎస్ఆర్లో ఉన్నారు వాళ్ళే బియ్యమే చేస్తున్నారు గత ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసర్ ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే గారు పబ్లిక్ చెప్పినాడు అవును మా వాళ్ళే అమ్ముకుంటున్నారు రేషన్ బియ్యము అని ఆయనే చెప్పినాడు ఇప్పుడు కూడా అమ్ముకుంటున్నారు అది ఈ రోజు నుంచో కాదు గతంలో కొన్ని ఏళ్ళ నుంచి ఆ రేషన్ బియ్యం అనేది అమ్ముకుంటూనే ఉన్నారు పెద్ద దాని మీద ఉన్నారు ఈ మధ్య లేడు కాబట్టి దాని మీద కూడా కొంత నిఘా పెట్టినాడు వాళ్ళు కూడా ఉన్నాడు మా పెద్ద ఎమ్మెల్యే గారు ఇటీవల కాలంలో బంగారెడ్డి గారు నంద్యాల శాసన సభ్యులు ప్రమాణం చేయించినాడని పదే పదే వ్యాఖ్యానించినాడు అన్ని ప్రభుత్వ శాఖలలో కూడా ప్రమాణం చేయించే విధముగా చేయాలని అలా చేయలేదని బంగారెడ్డి చెప్పడం జరుగుతుంది బంగారెడ్డి గారు ఒక శాసనసభ్యునికి అధికారం ఉంది ఈ డెమోక్రసీలో అవినీతి అధికారులను ప్రశ్నించే అధికారము పౌరునికి ఉంది శాసనసభ్యునికి ముఖ్యంగా ఉంది ఆ ఇషం పైన ప్రమాణం చేపించే అధికారం కూడా ఉంది ఒకే ఒక అధికారిని ప్రమాణం చేసినా కూడా మొత్తం పొద్దుటూ నేతృకులో ప్రతి ఒక్క అధికారి ప్రమాణం చేసిస్తే ప్రతి అధికారి ఆఫీస్గా అడిగిపోయి ప్రతి అధికారితో ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఈ శాసన వరదాల రెడ్డి గారు ప్రమాణ ప్రమాణం చేపించినాడు గతంలో మీరు రెండు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నారు ఏ రోజైనా కానీ ఒక ఆఫీస్ పోయి ప్రమాణం చేపించారా నిజాయితీగా ఉండండి మీ జీతపత్యాలతో బతకండి అని ఏ రోజుల్లో మీరు ప్రెస్ మీట్ ప్రెస్ పెట్టేమన్నా చెప్పినారా అది చెప్పకపోగా నిజాయితీ పూడైన గారు ఈ ప్రశ్న ప్రమాణం చేస్తే తప్పుగా మీరు భావిస్తారు తప్పదే ఆయన ప్రమాణం చేపడం కారణమేమే ప్రజలకు సేవ చేయాలా ధనవంతులు ఉంటారు బీదవంతులు ఉంటారు అందరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రమాణం చేసిన తప్పగా మరొకటి కాదు ఈ ప్రమాణం చేసిన ప్రజల కోసం తప్పగా మరొకటి కాదు ఎప్పటికైనా నంద్యాల వర్ధ నీతిపరుడు ఆయన కుమారుడు కొండారెడ్డి కూడా నీతిపరుడు కాబట్టి ఈ ఈసారి ముఖంగా తెలియజేసుకుంటున్నాము బంగారెడ్డి అనే ఆయన ఎగ్జిబిషన్ గురించి మాట్లాడుతున్నాడు పదే పదే కొండ నాలుగు కోట్లు మిగిలింది ఐదు కోట్లు మిగిలింది దీంట్లో కొండారెడ్డి సార్కి వాటా ఉంది అని చెప్తున్నాడు ఇప్పుడు నాలుగు పరిహారాలు మీరే నాలుగు నాలుగేండ్లు మీరే వరుసగా ఎగ్జిబిషన్ టెండర్ వేసుకున్నారు ఆ రోజు కూడా మా ఎమ్మెల్యే పెద్ద ఆయన గారు ఎప్పుడే కానీ ఒక దాని గురించి మాట్లాడే మాట్లాడ్డాయన వాళ్ళకి ఏం సంబంధం పదే పదే మీరు చెప్తారు ఎగ్జిబిషన్ అనేది మీ మున్సిపాలిటీ చైర్మన్ ఉన్నాడు వైస్ చైర్మన్ మీరు ఉన్నారు మీరు వచ్చేసి మీరు చూసుకోవాలి అది కమిషన్ ఉన్నాడు అది పదే పదే ఆయనకు మిగిలిందని ఆయన ఫ్యామిలీతో వచ్చి కూడా ఐదు వేల రూపాయలు డబ్బు కట్టి ఆయన లోపల అంతా విజ్ చేసిపోయినాడు మీరు ఆ టోని పట్టుకొని బంగారు కొండారెడ్డి సార్కి వాటా ఉంది అందుకే నాలుగు కోట్లు వచ్చింది అని చెప్తారు మీరు పదే పదే దయచేసి ఆయన మీద ఇంకొకసారి ఆ ఎగ్జిబిషన్ గురించి మాట్లాడొద్దని మీకు హెచ్చరిస్తున్నాను